Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో పాలకూర ఉల్లికారం ఏ విధంగా చేయాలో చూద్దాం. పాలకూర ఉల్లికారంకి ముందుగా పాలకూరని రెండు కట్టలు తీసుకొని మంచిగా శుభ్రం చేసుకొని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని, కొంచెం చింతపండుని, మూడు టీ స్పూన్ల కారంని వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇందులోకి కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. నేను చూపించిన విధంగా అక్కడక్కడ వెల్లుల్లి తగిలే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. దీనికి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడయ్యాక అందులోకి పోపు దినుసులన్నీ కూడా వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు అన్నీ నేను ఒకేసారి వేశాను. అందులోకి రెండు ఎండుమిరపకాయల్ని తుంచుకొని వేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకును వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిపోయాక ఇందులోకి వన్ టీ స్పూన్ పసుపుని వేసుకొని వేయించాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఆయిల్లో కొంచెం వేగి ఉల్లిగడ్డ పచ్చివాసన పోయేంత వరకు కాసేపు అలాగే వేయించుకోవాలి. ఇందులోకి మనం సరిపడినంత సాల్ట్ను వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఇది పచ్చివాసన అంతా పోయి సాల్ట్తో కలిసిపోయి కొంచెం ఆయిల్ తేలినప్పుడు అందులోకి పాలకూరని యాడ్ చేసుకోవాలి. పాలకూరని యాడ్ చేసుకున్నాక మంచిగా కలుపుకొని అంతా కూడా కలిసే విధంగా బాగా కలిపి మూత పెట్టి కాసేపు మగ్గించాలి. ఈ విధంగా మూత పెట్టి కాసేపటి తర్వాత చూస్తే ఆయిల్ కొంచెం తేలి పాలకూర ఉడికిపోయింది. ఇంకాసేపు అయితే మన పాలకూర ఉల్లికారం రెడీ అవుతుంది. ఇందులోకి ఒక చెంచా ధనియాల పొడి వేసుకొని బాగా కలపాలి. ఇందులోకి వేసే ధనియాల పొడి వేయించి చేసింది వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పచ్చి ధనియా పౌడర్ కాకుండా వేయించిన ధనియాల పొడి చాలా రుచినిస్తుంది. ఈ విధంగా ధనియా పౌడర్ వేసి బాగా కలిపి మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించాలి. టూ మినిట్స్ త్రీ మినిట్స్ మగ్గాక ఆయిల్ మొత్తం తేలి పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలో కానీ చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching. Please subscribe my channel. Thank you friends.